హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మర్చిపోయారా నన్ను? నేనైతే మిమ్మల్ని ఎవరిని మర్చిపోలేదండి, అండ్ మీరు కూడా నన్ను మర్చిపోలేదనే అనుకుంటున్నాను. అసలు ఇన్ని రోజులు మన ఛానల్లో వీడియోస్ రాకపోవడానికి రీజన్ ఏంటి, ఎందుకు మనల్ని ఇంతగా దూరం చేసింది అనేది మీకు తెలుసుకోవాలని ఉంది కదా. కొంతమందికి అయితే తెలుసు అసలు ప్రాబ్లం ఏంటి, రీజన్ ఏంటి అనేది కొంతమందికి అయితే తెలుసు. కానీ నేను ఒక హ్యాపీ, నాకు ఒక విషయంలో హ్యాపీగా ఉంది, ఇంకొక విషయంలో బాధగా ఉందండి. ఫస్ట్ హ్యాపీ మూమెంట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను వీడియోస్ పెట్టకపోతే మన సబ్స్క్రైబర్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్ళినా అసలు ఏంటి వీడియోస్ ఎందుకు రావడం లేదు, నాకు పర్సనల్గా మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్స్ పెట్టారు. ఇన్స్టాలో కూడా మనకి రెగ్యులర్గా నేను షార్ట్స్ అప్లోడ్ చేసిన వాళ్ళు, అభిమానించే వాళ్ళందరూ కూడా ఏమైంది మేడం అసలు మీరు అంటే షార్ట్స్ మర్చిపోయారు, రీల్స్ చేయడం మర్చిపోయారు అని చెప్పేసి కూడా చాలా వరకు అడిగారండి. నిజంగా thank you, thank you so much. అంతగా ఆదరిస్తున్నందుకు నన్ను, అంతగా అభిమానిస్తున్నందుకు, నన్ను గుర్తు పెట్టుకొని మా ఫ్యామిలీని అందరినీ అడుగుతున్నారు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. నిజంగా దానికైతే నేనైతే గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నానండి. అండ్ ఇంకోటి బాధ ఏంటంటే వీడియోస్ పెట్టలేకపోయినందుకు, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది ఎందుకు అనేది మీతో డెఫినెట్గా ఇప్పుడు షేర్ చేసుకుంటాను. అండ్ నిజంగా అండి నాకు ఒక విషయము మీతో షేర్ చేసుకోవాలి. అసలు ఇంతగా కనెక్ట్ అయ్యాము ఇన్ని రోజులు, ఇన్ని 1.5 ఇయర్ నుంచి నేను ఛానల్ని రన్ చేస్తున్నాను కదా. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ, వేణుగారిని, పిల్లల్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని పేరు పేరున అడుగుతూ ఉన్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఛానల్ని వదిలేస్తున్నారా, ఈ డౌట్ చాలా వరకు వచ్చింది. ఎందుకనంటే ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కదా, సో ఆ కారణంగా నన్ను చాలా మంది కూడా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ని ఇంకా మీరు ఆపేశారా, సో వీడియోస్ పెట్టరా, ఇంకా ఛానల్ రన్ చెయ్యరా మీరు అని చెప్పేసి నన్ను చాలా వరకు అడుగుతూ వచ్చారనమాట. సో ఇన్ని క్వశ్చన్స్కి, అన్ని కన్ఫ్యూజన్స్ అన్నిటికీ ఈరోజు మీకు నేను ఆన్సర్ చేశానండి. సో ఎందుకు అనేది నేను చెప్తాను. నా మొబైల్ చాలా వరకు ఎక్కువసేపు నేను వీడియోస్ తీస్తూ ఉంటే స్ట్రక్ అయిపోవడము, బ్లర్ అయిపోవడం, అక్కడికి ఇంకా వీడియోస్ ఆఫ్ అయిపోవడం అలా జరుగుతూ ఉండేది అనమాట ఇంతకుముందు. సో అదే ప్రాబ్లము రీసెంట్ డేస్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అయింది మొబైల్. సో ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ అయిన తరుణంలోనే నా మొబైల్లో ఇలా గ్రీన్ లైన్స్ అనేవి వచ్చాయండి మొబైల్కి. నేను యూస్ చేసేది OnePlus 9 Pro. So OnePlus 9 Pro అనమాట. సో ఈ మొబైల్కి సాఫ్ట్వేర్ అప్డేట్ అయినప్పుడు ఈ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. నా ఒక్క ఫోన్కే ఇలా వచ్చిందా అంటే కాదండి, OnePlus use చేసిన వాళ్ళందరూ కూడా రీసెంట్ డేస్లో ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఎందుకనంటే నేను అక్కడికి మనము మొబైల్ సెంటర్కి వెళ్తాం కదా, సో అక్కడ చూయించినప్పుడు వాళ్ళు మాకు చెప్పినది ఇదనమాట. సాఫ్ట్వేర్ అప్డేట్ అయినప్పుడు ఇలా జరుగుతూ వస్తున్నాయి మొబైల్స్ అనేది. కాకపోతే దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే వాళ్ళు లైఫ్ టైం వారంటీ ఇస్తా అంటున్నారు. అది ఎప్పుడు అని అంటే ఇలా మొబైల్స్ కింద పడకుండా, ఎటువంటి డ్యామేజ్ కాకుండా, సో స్క్రీన్ మీద కానివ్వండి అండ్ బ్యాక్ సైడ్ కానీ ఫోన్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఉండి సాఫ్ట్వేర్ అప్డేట్ అయినప్పుడు మాత్రమే, అప్డేట్ అయినప్పుడు ఇలాంటి లైన్స్ ఏర్పడినప్పుడు డెఫినెట్గా వాళ్ళు అంటే మళ్ళీ క్లియర్ చేసి ఇస్తాము, ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి ఇస్తాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. బట్ ఆల్రెడీ బిఫోరే నా మొబైల్ ఈ అప్డేట్ కాకముందే నా మొబైల్ కింద పడడం జరిగింది. సో అందుకోసమనే దీన్ని ఇంకా నేను ఏం చేయలేను అనమాట. ఇది ఎక్స్చేంజ్ చేద్దాం అని చెప్పేసి కూడా వెళ్ళాను, చూశాను మొబైల్స్ అయితే. సో అది తర్వాత మీతో నేను షేర్ చేసుకుంటాను అసలు ఏం తీసుకుందాం అని అనుకునేది. అండ్ ఇంకా మొబైల్స్ లేవా మీ దగ్గర, మీరు వేరే మొబైల్స్ తోటి వీడియోస్ తీసి అప్లోడ్ చేయొచ్చు అనేది డౌట్ కూడా మీకు ఉండున్నది. ఉన్నాయండి మొబైల్స్ మా దగ్గర. అంటే 11 Pro ఉందన్నమాట, యాపిల్ ఫోన్ 11 Pro ఉంది. బట్ ఇదేంటి అని అంటే దీనికి కూడా నాకు ఒక ప్రాబ్లం ఉన్నది. ఇది వేణుగారికి చాలా అంటే చాలా ఫేవరెట్ మొబైల్ అనమాట. ఇక్కడ మేము అంటే వేణుగారి కొత్త మొబైల్ తీసుకున్నప్పుడు 14 Pro use చేస్తున్నారు ఇప్పుడు. ఆ మొబైల్ తీసుకున్న తర్వాత ఈ మొబైల్ ఇంట్లో పెట్టడం జరిగిందనమాట. కొన్ని కొన్నిసార్లు పిల్లలు యూజ్ చేయడం వల్ల కింద పడి ఇక్కడ కూడా కెమెరా దగ్గర, మేజర్గా కెమెరా దగ్గర స్క్రీన్ అనేది క్రాక్ లాగా వచ్చింది. సో దానివల్ల నేను సెల్ఫీ వీడియోస్ తీయడం కానివ్వండి, అంటే బ్యాక్ వీడియోస్ తీయడం అయితే అంటే వస్తాయి, సెల్ఫీ వీడియోస్, ఇంట్రడక్షన్ వీడియోస్ ఇవ్వడానికి నాకు ప్రాబ్లం అయింది. అండ్ వేణుగారి మొబైల్లో నుంచి తీయొచ్చు కదా అని మీకు డౌట్ ఉండొచ్చు. అది కూడా వేణుగారు ఈ మధ్య రీసెంట్ డేస్లో అయితే చాలా బిజీగా ఉంటున్నారు, ఇంట్లో అయితే అవైలబుల్గా ఉండలేకపోతున్నారండి. అంటే వీడియోస్ తీయడానికి ఆ టైం అయితే కేటాయించలేకపోయాము. ఇన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ పెట్టలేదు అంతే. ఛానల్ని అయితే వదిలిపెట్టేదైతే లేదండి, ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు వీటన్నిటికీ సొల్యూషన్ నాకు నేను అంటే మేము సెర్చ్ చేసుకొని తీసుకొని ఫైండ్ అవుట్ చేసుకున్నది ఏంటి అని అంటే వన్ మంత్ నుంచి వేణుగారు పాపం నాకు ఒక మంచి మొబైల్ ఇవ్వాలి, తనకి ఒక మంచి మొబైల్ గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ఎన్నో వీడియోస్ చూస్తున్నారు. ఏది బెటరు, ఏది బెస్ట్గా ఉన్నది, ఎవరెవరు ఎలాంటివి అంటే యూస్ చేస్తున్నారు. సో కొంచెం టైం దొరికినా కూడా మొబైల్స్ గురించి అడగడము, అంటే నాకు కెమెరా పరంగా కానివ్వండి, స్టోరేజ్ పరంగా ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి తనైతే చాలా వరకు సెర్చ్ చేశారండి. అన్ని చూడడము, మనకి రివ్యూస్ ఇస్తారు కదా, సో రివ్యూస్ అన్నిటి కూడా చూసి ఏది బెస్ట్గా ఉంటుంది ఏంటి అనేది అయితే వన్ మంత్ నుంచి పాపం ట్రై చేశారనమాట. ఫైనల్గా అంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో, సో రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడానికి అండ్ స్టోరేజ్ పరంగా కానివ్వండి, కెమెరా క్లారిటీ పరంగా కానివ్వండి, అన్నీ సెర్చ్ చేసి ఒక మొబైల్ అయితే వేణుగారు ఆర్డర్ చేయడం జరిగింది రీసెంట్ డేస్లో.
సో ఆ మొబైల్ ఏంటి అని అంటే Vivo T4 Pro అనమాట. సో ఈ మొబైల్ తీసుకున్నాము, చాలా బాగుంది ఈ మొబైల్ కూడా. ఇదేంటి అని అంటే 256 GB internal storage ఉంది అండ్ 12 GB RAM అనమాట. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా 32 మెగాపిక్సెల్ ఉంటుంది అండ్ బ్యాక్ వచ్చేసి 50 మెగాపిక్సెల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది ప్రతి ఒక్కటండి. వేణుగారు అయితే నిజంగా ప్రతి ఒక్క పాయింట్ అసలు ఇంత దీని గురించి రివ్యూ ఇచ్చిన ప్రతి ఒక్క వీడియో కంప్లీట్గా చూసి సో ఇది ఆర్డర్ చేయడం అయితే జరిగిందండి వేణుగారు నా కోసం. ఇది కూడా ఏంటి అని అంటే మామూలుగా మనకి స్టోర్స్లో దొరకట్లేదు, బయట ఎక్కడా కూడా స్టోర్స్లో అవైలబుల్గా లేదు, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే ఉంది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మాకు దీని మీద స్క్రీన్ గార్డ్ కూడా వాళ్ళే, ఎందుకంటే బయట ఎక్కడ దొరకట్లేదు అని చెప్పేసి వాళ్ళే స్క్రీన్ గార్డ్ వేసి ఇచ్చారు అండ్ బ్యాక్ పౌచ్ కూడా ఇచ్చారనమాట. మొబైల్ అయితే చాలా బాగుందండి, ఇప్పుడు తీసుకున్నాను. ఇంకా నేను దీంట్లో అన్ని ఆప్షన్స్ మొత్తం నేను ఇంకా చెక్ చేసుకోలేదు, ప్రతి ఒక్కటి ఇందులో నేను చూసుకొని ఈ మొబైల్ మొత్తం నాకు దీని గురించి స్టడీ చేసి వేణుగారు నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాత నేను దీన్ని యూస్ చేస్తాను. ప్రజెంట్గా వీడియోస్ ఒక్కటే నేను ఇందులో కొంచెం వీడియోస్ ఒక్కటి తీయగలుగుతున్నాను. ఎప్పుడైనా ఇప్పుడు అప్లోడ్ చేయకపోయినా ఇమ్మీడియట్గా ఒక కొంచెం గ్యాప్ ఇచ్చైనా నేను వీడియోస్ అనేది అయితే అప్లోడ్ చేస్తానండి. అండ్ ఇంకా వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. వేదార్థ్ బర్త్డేకి వచ్చిన వీడియోస్ అప్పుడు వేణు గారు ఉంటారు కాబట్టి వేణు గారు తీయడం అయితే జరిగింది. సో ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నేను డే బై డేగా కుదిరినప్పుడు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నాకు మేజర్గా నా OnePlus 9 Proలో ఈ ఇష్యూ వచ్చింది కదండి, not only ఇది ఒకటే కాదు, నా దాంట్లో ఆటోమేటిక్గా యాక్సెసిబిలిటీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ అయిపోయింది. అది ఆన్ అయిపోవడం వల్ల నేను యూజ్ చేసినప్పుడు, సో ఇప్పుడు సపోజ్ నేను ఒక యాప్ ఓపెన్ చేసుకోవాలి, లైక్ వాట్సాప్ కానివ్వండి, మెసేజ్, ఇవన్నీ యాప్ ఓపెన్ చేసుకోవాలంటే దీని చుట్టూ ఒక గ్రీన్ వస్తుంది, బార్డర్ లాగా వస్తుంది. ఆ బార్డర్ని అంటే దాని మీద నేను 2 times click చేయాలన్నమాట. వన్ టైం ఇట్లా స్క్రీన్ టచ్ అవ్వగానే మనకి ఓపెన్ అవ్వదు, 2 times నేను అది క్లిక్ చేస్తే అప్పుడు ఓపెన్ అవుతుంది. నేను ఒక వర్డ్ ఏదన్నా లెటర్ రాయాలన్నా, ఒక వర్డ్ ఏదన్నా నేను సెంటెన్స్ టైప్ చేయాలన్నా కూడా ప్రతి ఒక్క దాన్ని నేను డబల్ డబల్ టైం క్లిక్ చేయాలి. సో రీసెంట్గా నేను మళ్ళీ స్టోర్స్ ఇవి ఫోన్స్ వీటన్నిటి గురించి సెర్చింగ్ చేస్తున్నప్పుడు వెంగర్ నేను బయటకు వెళ్ళినప్పుడు ఒకసారి అసలు దీని ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా ఉంది అనేది అన్నీ కనుక్కొని వచ్చామన్నమాట. అక్కడ వాళ్ళు ఓపెన్ చేశారు, ఓపెన్ చేసి ఈ యాక్సెసిబిలిటీ అనేది మీరు ఓపెన్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది అని చెప్పారు. కానీ ఈ గ్రీన్ లైన్స్ మాత్రము సో అక్కడ స్టోర్స్కి వెళ్ళి తీయించుకోవాలి, అది కూడా మీరు మొబైల్ ఏ డ్యామేజ్ లేకపోతేనే వాళ్ళు చేసిస్తారు అని చెప్పారు. నాకు కొంచెం బాధగా ఉన్న విషయం ఏంటి అని అంటే, నేను ఇది 5 years back 75,000 పెట్టి వేణుగారు నాకు బాగా గుర్తు, ఉమెన్స్ డే రోజు నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారండి వేణు గారు. సో ఇప్పుడు అంటే అప్పట్లోనే 5 years 6 5 years బ్యాకే 75,000 పెట్టి తీసుకున్నాను కదా. బట్ ఇది రీజనబుల్ ప్రైస్లో, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చింది. ఇది వచ్చేసి 32 34 చేంజ్ అయిందనమాట. ఆన్లైన్లో బుక్ చేశారు కదా వేణు గారు. సో ఇది అండి కంప్లీట్గా ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ అనేది మాత్రం ఇదండి. అండ్ ఇక ముందు వీడియోస్ అయితే డెఫినెట్గా రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి అయితే మేము ట్రై చేస్తూ ఉంటాము. ఇన్ని రోజులు మా ఫ్యామిలీని మిస్ అవుతున్న వారందరికీ కూడా thank you so much and sorry for that ఇన్ని డిలే అయినందుకు. అండ్ దసరా, ఈ దసరాకైతే ఇంకా చాలా చాలా మంచి మంచి న్యూస్ ఉన్నాయి. నేను అవన్నీ కూడా డే బై డే నేను వీడియోస్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అన్నయ్య వాళ్ళు, చందన్నయ్య వాళ్ళు కూడా రెగ్యులర్గా అడుగుతున్నారు, అంటే ఇంకా మొబైల్ తీసుకోరా అని చెప్పేసి వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తున్నారు. వేదాంత్ బర్త్డేకి రావడం ఇవన్నీ కూడా చాలా మధ్యలో అయితే చాలా జరిగాయి. అన్నయ్య రావడము, ప్రసాదం ఇవ్వడం, ఇట్లాంటివన్నీ చాలా జరిగాయండి. అవన్నీ కూడా నేను క్యాప్చర్ చేసుకోలేకపోయాను. సో డెఫినెట్గా మాత్రము కొన్ని వీడియోస్ తీసినవైతే మీకు నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. అండ్ ఇంకా కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడు మా ఫ్యామిలీకి అండ్ మా యూట్యూబ్ ఛానల్కి కూడా తప్పకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మిస్ అయినందుకు so thank you so much.